Hi hello, welcome to 1 TV health tip. కింద కూర్చుని భోజనం చేస్తే ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలా, అవేంటో తెలుసుకుందాం. ఇప్పుడంటే ప్రతి ఒక్కరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తున్నారు. కానీ పూర్వం పూర్వం మాత్రం కింద కూర్చుని భోజనం చేసేవారు. కింద కూర్చుని భోజనం చేయడం వలన చాలా లాభాలను పొందడానికి అవుతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. కింద కూర్చుని తినడం వలన ఎన్ని లాభాలు ఉన్నాయో తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. కింద కూర్చుని భోజనం చేయడం వలన జీర్ణ సమస్యలు ఉండవు. బాగా జీర్ణం అవ్వడానికి ఇది సహాయం చేస్తుంది. కింద కూర్చుని భోజనం చేయడం వలన ఉదర సంబంధిత సమస్యల్ని నయం చేసుకోవచ్చు. బ్లోటింగ్ వంటి సమస్యలు కూడా ఉండవు. కింద కూర్చుని తినడం వలన ఒత్తిడి, యాంగ్జైటీ కలిగి జీర్ణ సమస్యలు తలెత్తడం వంటి ఇబ్బందులు ఉండవు. కుర్చీలో కూర్చొని తినడం కంటే కింద కూర్చొని తినడం వలన బ్యాక్ బోన్ కి సపోర్ట్ గా బాగా ఉంటుంది. బ్యాక్ పెయిన్ కూడా రాకుండా పనిచేస్తుంది. కానీ కింద కూర్చోవడం వలన కంఫర్ట్ గా ఉంటుంది. పైగా వెన్నుముకపై పెద్దగా ఒత్తిడి పడదు. సర్క్యులేషన్ కూడా బాగా ఉంటుంది. కార్డియోవాస్కులర్ హెల్త్ కూడా బాగుంటుంది. కింద కూర్చోవడం వలన వీన్స్, ఆర్టరీస్ పై ఒత్తిడి పడకుండా బ్లడ్ ఫ్లో బాగా అవుతుంది. కింద కూర్చొని తినడం వలన ప్రశాంతంగా తినొచ్చట. మానసికంగా కూడా బాగుంటుంది. ప్రశాంతంగా కింద కూర్చొని తినడం వలన బాగా ఆస్వాదిస్తూ కూడా తినొచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. పైగా అతిగా తినడం వంటి ఇబ్బందులు ఉండవు. ఇలా పురాతన పద్ధతిలో మనం కింద కూర్చొని తినడం వలన ఇంట్లో కుటుంబ సభ్యులతో ఒకరితో ఒకరు కనెక్ట్ అవ్వచ్చు. బాండింగ్ బాగా కూడా పెరుగుతుంది. మాట్లాడుకోవడానికి సమయం కూడా దొరుకుతుంది. ఒకరితో ఒకరు ఆహార పదార్థాలను షేర్ చేసుకుంటూ తినడం వలన బంధాలు కూడా మెరుగుపడతాయి. ఇలా ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ఇది ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye.